హాయ్ అండి అందరికీ. మేమైతే రెండు రోజులు అయిందండి వీడియో పెట్టి, నేనైతే పెట్టట్లేదు. ఎందుకంటే నిన్న కాక మొన్న సడన్గా మా వారైతే తిరుపతి వెళ్దామన్నారండి. తిరుపతి వెళ్దామంటే అప్పటికప్పుడు తిరుపతి అంటే ఎలా అంటే వెళ్దాము అన్నారండి. వెళ్దామనేసరికి నాకైతే ఇష్టం లేదండి, డబ్బులు అయ్యి ఉండాలి కదా, తర్వాత వెళ్దాంలే అన్నానండి. అంటే సార్ పిల్లలైతే ఊరుకోలేదండి, అమ్మ వెళ్దాం అమ్మ వెళ్దాం అమ్మ అన్నారండి. అందుకోసమైతే మా వారైతే అన్నారు, పోనీలే నేను ఎవరి దగ్గరన్నా తీసుకుంటాను డబ్బులు, వెళ్దాము అస్తమాను వెళ్ళాం కదా అన్నారండి. సరే అయితే అన్నానండి. అప్పటికప్పుడు బట్టలు అవి సర్దేసుకుని టపటపా అయితే మేము వచ్చేసామండి బయటకు అయితేని. వచ్చేసిన తర్వాత నా కొడుకు కూతురు అయితే ఊరుకోరు కదండి. చూడండి, ఫస్ట్ అయితే టీ స్టాల్ దగ్గర ఆపేశారు, నాకు కాఫీ కావాలమ్మా అని. అక్కడైతే కాఫీ తాగారండి. కాఫీ తాగిన తర్వాత ప్రయాణం అంటే మాటలు కాదు కదండి, అర్ధరాత్రి కాడ కదా. నైటు మేము బయలుదేరేసరికే లెవెన్ అయిపోయింది. బస్సు అయితే తొందరగా రాలేదండి. ఎలా అయితే వచ్చేసామండి. ఎలా అయితే తిరుపతికి అయితే వచ్చామండి. తిరుపతికి వచ్చేసి అయితే వెళ్తున్నామండి. వేరే బస్సు ఎక్కైతే వెళ్తున్నాము. దారిలో అవి చూసుకుంటా వెళ్తున్నామండి. మాకైతే బస్సు బస్సు ప్రయాణం అయితే అస్సలు పడదండి. నాకు కానీ నా కొడుకు కానీ బస్సు అయితే అస్సలు పడదండి. నిజంగా బస్సు పడదు. ఇద్దరం వాంతులు చేసుకుంటానే ఉన్నాం నైట్ అంతా. మాకు అసలు నిద్ర పట్టలేదు. ఈ కారం వచ్చేసి ఎలాగ పడితే అలా అయిపోయింది. కానీ దేవుడిది అనేది మనం వెళ్ళాలన్నా వెళ్ళలేమండి. అప్పటికప్పుడు ప్రయాణం ఇది, అయినా వెళ్ళాము. దేవుడు అంత అలాగా కనుకరించాడండి. అనుకుంటాము మనం అది చేయగలం ఇది చేయగలమని, దేవుడు కృపలేనిదే మనం ఏమీ చేయలేమండి. ఆయన తీసుకెళ్ళాలంటే అప్పటికప్పుడు ప్రయాణం అసలు మేము వెళ్తామనే అనుకోలేదండి. నిజంగా చెప్పాలంటే మా దగ్గర కూడా అస్సలు డబ్బులే లేవండి. అప్పటికప్పుడు ఆ డబ్బులు అంటే ఎలా వస్తాయో చెప్పండి. ఏమన్నా పదివేలతోటి ఐదు వేలతోటి అయిపోయేది కాదు కదండి. కానీ దేవుడు అలాగా మేము అడగగానే అలా ఇచ్చారండి మాకు. దేవుడు అలా ఇప్పించినట్టున్నాడు వెళ్ళడానికి. అంతే వెళ్ళామండి. దారిలోనే ఉన్నాము, అన్నీ చూసుకుంటా వెళ్తున్నాము. దారిలో ఉన్నాము, అన్నీ చూసుకుంటా వెళ్తున్నామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిని. మా పిల్లలకి సరదా కదండి వెళ్దామని వచ్చామండి. ఎలాగైతే మేము తిరుపతి కిందకి ఫస్ట్ ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికైతే వెళ్తున్నాము. దిగాము. ఇక్కడ దిగి చూసుకుంటా అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైం కదండి, మాకైతే అసలు ఏమీ తెలియదు. అన్నీ చూసుకుంటా అయితే వెళ్తున్నాము. లోపలికి నడుచుకుంటా అయితే వెళ్తున్నామండి. చూడండి బయట ఇదంతా చాలా బాగుందండి. నిజంగానే ఎప్పుడు చూడలేదేమో, ఎంతో ఆశ్చర్యంగా అనిపించింది. అసలు ఈ కొండకి రావడమే ఎక్కువ, ఇలాగా ఇదంతా చూడడం అంటే నిజంగా ఎంత అదృష్టం ఉండాలండి. నేను అప్పుడప్పుడు అనుకునేదాన్ని తిరుపతి వెళ్ళగలదునా వెళ్ళగలదునా అనుకునేదాన్ని అండి. ఎందుకంటే ఇదివరకు ఒకసారి మా చిన్నపిల్లలప్పుడు, మా పిల్లలు చిన్నప్పుడు ఎండల్లో వెళ్ళామండి చిన్న తిరుపతి. ఆ ఎండల్లో లైన్లో ఉండలేక మా పిల్లలిద్దరిని తీసుకుని వెనక్కి అయితే వచ్చేసామండి. వాళ్ళకి మొక్కులు ఇచ్చేసి. ఆ రోజైతే నేను అసలు మెట్లు ఎక్కలేకపోదునండి, ఎక్కగలదునా అనుకున్నాను. అలాంటిది వెనక్కి తిరిగి వచ్చేసాము. కానీ దేవుడు ఇవాళ డబల్గా నువ్వు అప్పుడు వెళ్ళిపోయావు ఇప్పుడు రా అన్నట్టుగా చూసారండి. మేమైతే మాత్రం మెట్లు ఎక్కాలని చెప్పేసి వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే ఓసాలకు వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ అయితే మేము దర్శనం చేసుకుంటున్నామండి. ఇక్కడ ఫస్ట్ స్టెప్ అండి ఇది. తిరుగుతున్నాము, ఆవులు అయితే చూస్తున్నామండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చూడండి చుట్టూరు ఎంత బాగుందో. నేనైతే వీడియో తీసుకున్నానండి. కొన్ని కొన్ని అయితే వీడియో తీసానండి. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందండి నాకు ఇక్కడికి వచ్చేసరికి. అంటే అప్పటికప్పుడు ప్రయాణం కదండి, హఠాత్తుగా వెళ్ళేసరికి మొత్తం ఎక్కడే ఎక్కడే ఉన్నాయి కదా. లేకపోతే నేను మామూలుగా ఛార్జింగ్ అయ్యి పెట్టుకుని తీసుకుందునండి. ఛార్జింగ్ అయ్యి పెట్టుకోలేదు ఫోన్కి. మా వారు అప్పటికప్పుడు రెడీ అవ్వాలన్నారని చెప్పేసి రెడీ అయిపోయి అయితే వెళ్ళామండి. ఫస్ట్ గుండగా ఎంట్రన్స్లో అయితే మాకు ఇది కనిపించిందండి. ఇక్కడైతే మేము దర్శనం చేసుకుని దండం పెట్టుకుని అయితే వెళ్తున్నామండి. లోపలికి లోపలికి వెళ్తున్నాము చూడండి. నా కొడుకు నా కూతురు అయితే మాత్రం అమ్మ మెట్లు ఎక్కుదామమ్మా మెట్లు ఎక్కుదాము నడిచి వెళ్దాం అన్నారండి. నేనైతే నాకు ఎక్కగలదనా లేదా అనుకున్నానండి. ఎలాగే ఇబ్బంది అయితే పడ్డానండి నేను, అసలు ఎక్కలేకపోయాను. కానీ దేవుడి దయ. చూడండి ఇక్కడైతే ఫస్ట్ కింద ఇది పైకి ఎక్కుతూ ఉండగానే దారిలో దర్శనాలు అన్నమాట. ఇది రెండో గుడి అనుకో రెండో గుడి అండి ఇది. రెండో గుడి అయితే చూసారా. ఇక్కడైతే దండం పెట్టుకున్నామండి. ప్రదక్షిణం అయితే చేసాము. ప్రదక్షిణం అయి చేసి తిరిగాము. తిరిగిన తర్వాత ఇంకోండి మళ్ళీ బయటకు అయితే వెళ్తున్నాము. నా కొడుకు చూడండి బయటకైతే మొదలెట్టి ఇంకా మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసామండి. మెట్లు ఎక్కి వెళ్దామమ్మా మెట్లు ఎక్కి వెళ్దామమ్మా అన్నారండి. నాకైతే ఎలా అంటున్నారు, పిల్లలు ఎక్కుతానంటున్నారు కదా అని సరే అన్నానండి. మా కూడా మా ఫ్రెండ్ మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారండి, వాళ్ళు మేమును. చూడండి ఇక్కడ జింక అయితే ఉందండి. నిజంగా నాకు ఎంత ఆశ్చర్యం వేసిందో అండి జింక. మేము వెళ్ళగానే స్టార్టింగ్లో అయితే జింక కనిపించిందండి. ముందు చూడండి అలా వెళ్తుంది. స్టార్టింగ్ స్టార్టింగే మాకు ఎంట్రన్స్లోని నిజంగా చాలా అయితే మేము పక్క నుంచి అడవిలోంచి వెళ్ళడం వల్ల మాకు జింక అయితే కనిపించిందండి. అదే మామూలుగా దర్శనానికి అయితే ఈ కనిపించకపోనేమో. మేము నడుచుకుంటా వెళ్ళడం వల్ల పక్కన అడవి ఉంది కదా, అడవి ఉన్న మూలాన్ని జింక అయితే కనిపించిందండి. చూడండి నాకు ఒక్కసారి భయం వేసిందండి. కానీ ఎంత అలా ఉందో చూడండి. నాకైతే చాలా ఇష్టమండి ఇలాంటివి చూడటం అంటే. నేను పుట్టాక ఇదే చూడటం అండి దగ్గర నుంచి. ఎంత బాగుందండి, చాలా బాగుంది. చూసారా ఎలా ఉందో, నిజంగా ఆశ్చర్యంగా ఉందండి. ఆశ్చర్యం వేసిందండి నాకు ఇలా ఫస్ట్ టైం చూడగానే. మా పిల్లలు అయితే అమ్మ జింక అమ్మ జింక అని చూడ అని ఇంకా ఆశ్చర్యం అండి. మెట్లు ఎక్కుతుండగానే చూడండి ఎలా వెళ్తున్నాయో అవి చూసారా. మా పిల్లలు అయితే ఇంకా పరుగులే పరుగులండి. ఫస్ట్ పరుగులే పరుగులు ఎక్కేటప్పుడు వాళ్ళైతే బాగానే ఎక్కారండి. మా పిల్లోడు మా పిల్లకైతే కాళ్ళు నొప్పులని కూర్చుంటుంది, ఎక్కుతుంది నాకులాగే సేమ్. ఇంకా దానికైతే అది పరుగులెడుతుంది కానీ దానికి భారం అనిపించలేదులేండి. పిల్లలిద్దరు అయితే ఏదోలాగా ఎక్కేశారండి. నా కొడుకైతే వీడియో తీస్తానమ్మా అని తీసుకున్నాడండి. ఇంకో మెట్లు అయితే ఎక్కుతున్నామండి.
కృష్ణ జింక అని చెప్పలేదు.
అది కృష్ణజింక అంటండి. మెట్లు ఎక్కుతున్నామండి. చూసారా మెట్లు? ఇలా అయితే ఇక్కడికి మెట్లు అయితే ఎక్కామండి. దేవుడు ఏదోలాగా మమ్మల్ని పైకి అయితే రప్పించుకున్నాడండి. నా కూతురు, నా కొడుకు, ఈయన ఇంకా ఎక్కుదాం ఎక్కుదాం అన్నారండి. దేవుడు దయండి, దేవుడు అలాగా తీసుకెళ్తాడని అనుకోలేదు సడన్గా. లేకపోతే అప్పటికప్పుడు ప్రయాణం ఏంటండి. ఎలా అయితే మేమైతే పైకి ఎక్కేసామండి. పైకి ఎక్కేసిన తర్వాత ఎంట్రన్స్లో అయితే మాకైతే ఇది కనిపించిందండి. నిజంగా చాలా బాగుందండి వెంకన్న బాబుది. చూడాలంటే అదృష్టం ఉండాలండి. నిజంగా ఎంత బాగుందంటే పైన మేము ఇంకా దర్శనానికి వెళ్ళకుండానే ఇవన్నీ చూసామండి. ఇవన్నీ చూసాము. ఏంటంటే మాకు రూము గమ్మున రాలేదండి. రాకపోయేసరికి దర్శనం ఏమో పది గంటలకి టికెట్ అండి మాకు. ఇంకా రోడ్డు మీద రోడ్డు మీద నుంచి ఇవన్నీ తీసుకున్నానండి. ఇంకా కొంచెం కొంచెం తీయలేదు, నీకు మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ నా దాంట్లో ఛార్జింగ్ అయిపోవడం వల్ల నేను తీయలేదండి. సగం సగమే తీసాను. నా నాకైతే తేడా వచ్చేసిందండి. పైకి ఎక్కడం వల్ల నాకు మొత్తం ఎలా ఎలా పడితే అలా అయిపోయింది. ఇంకా ఫీవర్ అని కాళ్ళు నొప్పులని వచ్చేసి పులపరం వచ్చేసిందండి. పులపరం రావడం వల్ల నేను సరిగ్గా అయితే తీయలేకపోయాను. చూడండి, నిజంగా ఇలాగా వెళ్తామని అనుకోలేదు. ఎంత అదృష్టం అండి దేవుడి దగ్గరికి వెళ్ళటం అంటే చాలా అదృష్టం అండి. ఇంకోండి, మేమైతే దర్శనం అయితే అయిపోయిందండి. రాత్రి దర్శనం అయిపోయింది కానీ లోపలికి ఫోన్ అయితే అలో చేయలేదండి. అందుకని చెప్పేసి దేవుడి దగ్గర అయితే తీయలేదండి. ఇది మార్నింగ్ అండి. చాయ్ తాగుదామని వచ్చాం బయటికి. చూడండి, ఇక్కడైతే చాయ్ తీసుకున్నాము. చాయ్ తీసుకుని చాయ్ అయితే తాగామండి. నేనైతే ఇదంతా చూస్తున్నాను. పొద్దున్న అయితే ఛార్జింగ్ ఉందండి, తీసుకోవడానికి అయితే మాత్రం వీలుగా లేదంతే. మళ్ళీ బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే కొద్ది కొద్దిగా వెంకన్నబాబు బొమ్మ ఉంది చూసారా. ఇక్కడ అటైతే మొత్తం అన్నీ చూసుకుంటా ఉన్నామండి.
మమ్మీ ఒకసారి రా.
మొత్తం అన్నీ చూసామండి. ఇదైతే ఫ్రీ బస్సులు అంటండి. బస్సులు అయితే టైం బాగానే ఉన్నాయండి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బస్సుల్లో అయితే వెళ్ళొచ్చు. నిజంగా చాలా బాగుందండి. ఎక్కడికక్కడ బాత్రూమ్స్ అని, ఎక్కడికక్కడ నీట్నెస్గా వాటర్ సదుపాయం మొత్తం అంతా చాలా బాగుందండి. చూడండి, మేమైతే ఇంకా మొత్తం అన్నీ తీసుకుంటూ వెళ్ళానండి. మొత్తం పక్కల నుంచి అన్నీ చూసుకుంటా వెళ్ళాను. నిజంగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు నిజంగా బంగారం బంగారం మీద నడిచినట్టే అనిపించిందండి. అంత అదృష్టం ఉండాలి. కానీ మాకు నైట్ నిద్ర లేకపోవడం, బస్సు ప్రయాణం వల్ల మేము ఎక్కువ నడవలేకపోయామండి. చూడండి, ఇది అన్న అన్నము అన్న ప్రసాదానికి అయితే వచ్చామండి మేము. ఈ పక్కకి ఈ పక్కన చూడండి శ్రీవారి పరాకమణి ఇది చూసారా, మొత్తం ఇదంతా ఉంది.
పక్కన అయితే ఇదంతా తీసానండి వీడియో. అన్నదానం చేస్తారండి పక్కన. నిజంగా చాలా అయితే బాగా చేశారండి. ఇంకో చూడండి, అన్నప్రసాదం అని పెట్టారు చూసారా పైన అన్నప్రసాద కేంద్రము. నిజంగా అయితే చాలా బాగుందండి. ఇది చాలా పెద్దది కూడానండి, చాలా పెద్దదండి ఇది. చాలా అంటే నిజంగా చూసి కొలిది చూసి కొలిది ఆ మెట్ల మీదే ఉండిపోవాలనిపించిందండి. అంత బాగుందండి నిజంగా. ఎంతలా అంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేసేసిందండి. కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వెంటనే తిరిగి బయలుదేరిపోయామండి. లేకపోతే ఇంకా అలా ఒక టూ డేస్ అన్నా ఉండి మొత్తం అన్నీ చూసుకుని వద్దామండి. కానీ నాకైతే బాగాలేదండి, అందుకే వచ్చేసాము. చూడండి, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము లైన్లోంచి. లైన్లో అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్ అండి ఆయన, వాళ్ళ మిస్సెస్నండి. మేమైతే లోపలికైతే భోజనాలకి వచ్చామండి. నిజంగా చెప్పాలంటే భోజనం అనేది అద్భుతం అండి. అసలు ఎలా ఉందో చూసారా నిజంగా. ఆ ప్లేట్లు కానీ ఆ గ్లాసులు కానీ పెట్టడానికి కానీ మీకు ఇలా వీడియోలో అయితే చిన్నగా కనిపిస్తుందండి, కానీ ఇది చాలా పెద్దదండి. నిజంగా ఎంతమందికి ఎలా వండి పెడుతున్నారా అనిపించిందండి. గ్లాసు కానీ ప్లేట్లు కానీ మొత్తం పోసి అన్నీ ఎంత నీట్గా ఉన్నాయంటే టేబుల్ అయ్యిని నిజంగా చాలా అద్భుతం అండి. నిజంగా అద్భుతమా, మామూలు అద్భుతం కాదండి. ఎంత బాగుందంటే ఇంతమందికి అన్నం పెడత పెట్టడం అంటే గ్రేటే కదండి. చూడండి, అందులో స్వీటు, బీట్రూట్ కర్రీ, కొబ్బరి చట్నీ అండి అది. ఇలా అయితే పెట్టేశారండి. వెళ్ళి కూర్చున్న తర్వాత ఇంకొకరు ఒక్కొక్కరు మేము వెళ్ళకుండానే ఇవన్నీ సర్ది పెట్టేశారండి. ఎంతమంది వెళ్తే అంతమందికి పెడుతున్నారు. నిజంగా అద్భుతం అండి. నిజంగా చెప్పాలంటేని ఎంత అద్భుతం అంటే ప్రసాదం ఉందండి.
మళ్ళీ తినాలనిపిస్తుంది
ఈ ప్రసాదం ఈ చూసారా, నేను చేపెట్టి చూపిస్తున్నాను. ఈ ప్రసాదం అయితే అమృతం అండి. నిజంగా చాలా అమృతంలా ఉంది. నిజంగా ఎన్ని జన్మలు ఎత్తినా తినలేమేమో అన్నట్టుగా అనిపించిందండి.
అమ్మా.
అంత బాగుందండి. నిజంగా చాలా అద్భుతం అండి. పప్పు చూసారా, పప్పు సాంబార్ అండి. నిజంగా దేవుడిది ఏంటో కానండి, తిన్నా కూడా తినలేనట్టే. మేము నాకు అప్పుడు దాకా ఆకలేయలేదండి. నిజంగా అక్కడికి వెళ్ళాక తిన్నామండి. తిన్నది కూడా మళ్ళీ వెంటనే అరిగిపోయింది. మేమైతే బయటకు వచ్చేసామండి. మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి పైనుంచి అయితే అవి ఇవి చూసుకుంటూ తీసుకుంటూ అయితే వచ్చామండి. నిజంగా ఒక్కొక్క ప్లేసు ఒక్కొక్క అద్భుతంలా ఉందండి దేవుడిది. కొండంత అద్భుతాలే, మనకు తెలియని బోల్డు అద్భుతాలు ఉన్నాయండి పైన. మనం అన్నీ తీసుకుని చూడవచ్చు, కానీ అంత అలాగా నాకు వీలవ్వలేదు. అసలు నడవలేకపోయామండి. ఎక్కడ నాకు మాకు ఫస్ట్ కదండి వెళ్ళటం, ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళాలో తెలియలేదండి. ఫస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మారిపోయామండి మేమైతే. ఈయనో చోట మేమో చోట అలా ఉండిపోయామండి. నెతుక్కోవడమే సరిపోయింది. కానీ ఎలా అయితే కొన్ని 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 అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నేనైతే తీసుకున్నాను వీడియో. పొద్దున్నే ఛార్జింగ్ పెట్టుకున్న వల్ల కొంచెం ఇవైనా తీయగలిగానండి. నైట్ అయితే దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగా అయ్యింది. దేవుణ్ణి అలాగా చూడగానే నిజంగా అమ్మ ఏడుకొండలవాడ అనిపించిందండి. నేనైతే ఏడుస్తూనే ఉన్నానండి. అంతలా అనిపించేసింది నాకు. ఎందుకు నాయన నాకు పరీక్ష పెడుతున్నావు అనుకున్నాను. నేనైతే ఎక్కలేకపోయానండి అసలు. చాలా బాధ అనిపించేసింది. కానీ దేవుడు ఎక్కడికక్కడ నిజంగా చెప్తున్నా, నిజంగా ప్రసాదం అయితే మేమైతే మధ్యాహ్నం తిన్నామండి. పొద్దున్నే తిన్నాము, మళ్ళీ మధ్యాహ్నం కూడా తినేసి మేము బస్సు ఎక్కామండి. కిందకి కిందకి తినేసి అయితేనే బస్సు ఎక్కాము. చాలా బాగుందండి. అసలు తిన్నట్టే లేదండి మాకు అసలని. మామూలుగా అయితే ఇంటి దగ్గర అయితే తినలేం కూడానండి. దేవుడు దేవుడు దయ అనుకుంటానండి అది మమ్మల్ని అంతలాగా అయ్యింది. నిజంగా సడన్గా వెళ్ళడం సడన్గా రావడం అనేది ఒక వింతలా అనిపిస్తుందండి. మేమా వెళ్ళామా అనిపించి అలా ఉందండి. ఇంత సడన్గా వెళ్ళడం రావడం అనేది గ్రేట్ అండి నిజంగా. మాకు ఫస్ట్ కొండగా వారాహిదేవి దర్శనం అవ్వాలంటండి, అవ్వలేదు. కానీ మాకైతే మాత్రం ఎంట్రన్స్లో అనిపించిందండి. చూసారా, మేమైతే తిరిగి అయితే వచ్చేస్తున్నామండి. తిరిగి అయితే వచ్చేస్తున్నాము. నాకైతే తిరిగి రావడం వల్ల రా వచ్చినప్పుడు వీలవ్వలేదు బస్సులో తీయడం. కానీ మీకు ఏదో వచ్చేటప్పుడు చూపించాలి కదా అని చెప్పేసి తీసానండి. వెళ్ళేటప్పుడు అయితే దిగేటప్పుడు అయితే ఇన్ని మెట్లు మనం ఎక్కామా అనిపించిందండి నాకు. దేవుడి అలా అనకూడదు కానీ ఎంత పైకి ఎక్కామా కాళ్ళతోటి అనిపించిందండి. ఆ బస్సు అలా తిరుగుతా తిరుగుతూ ఉంటుంటే కళ్ళు తిరిగినట్టు అయిందండి. కానీ ఇంత ఇంతలాగా వెళ్ళామా అనిపించిందండి నాకైతే మాత్రం. అసలు మార్నింగ్ వచ్చామండి. వచ్చినప్పటి నుంచి నాకు అసలు బాగాలేదు, లేగలేదు, ఫీవర్ వచ్చేసి ఎలా అంటే ఇంకా చెప్పలేదు.